ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, ఏ నాయకుడు అధికారంలోకి వచ్చినా అభివృద్ధి పేరు చెప్పి, పరిశ్రమల పేరు చెప్పి, సెజ్జల పేరు చెప్పి, అనేక రకాలుగా పేర్లు చెప్పి రాష్ట్రానికి సంబంధించిన భూములు, రైతులకు సంబంధించిన భూములు దౌర్జన్యంగా లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంటే, ఈరోజు కనిగిరి ప్రాంతంలో నిమ్జ్ అనేసి ఒక జాతీయ సంస్థకి సుమారు పదమూడు వేల ఐదు వందల ఎకరాలు ఇచ్చారు. ఇది రెండు వేల పదమూడులో కనీసము సుమారు పన్నెండు సంవత్సరాల క్రితం సేకరించారు. ఇప్పటి వరకు అక్కడ ఒక్క పరిశ్రమ కానీ, ఒక కంపెనీ కానీ, ఏ ఒక్కరికి ఉద్యోగం కానీ రాలేదు. అదేవిధంగా కావలి ప్రాంతంలో ఇక్కడ సెజ్ ఏర్పాటు చేశారు, అక్కడ అభివృద్ధి జరగలేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అనేక చోట్ల ఈరోజు లేపాక్షి సెజ్ అని ఏర్పాటు చేశారు, ఎనిమిది వేల ఎనిమిది వందల ఎకరాలు తీసుకున్నారు. ఇప్పటి వరకు ఒక్క వ్యక్తికి ఉద్యోగం కానీ, ఉపాధి కానీ, ఒక పరిశ్రమ కానీ రాలేదు. ఈ విధంగా సెజ్ల పేరు చెప్పి, పరిశ్రమల చే పేరు చెప్పి, అభివృద్ధి పేరు చెప్పి రైతుల దగ్గర లక్షలాది ఎకరాలు తీసుకొని వీళ్ళు చేస్తున్నదేమంటే, ఈ మీ ద్వారా బలవంతంగా సేకరించిన భూములను బ్యాంకుల్లో తాకట్టు పెట్టి వేల ఎకరాలు కాజేసి అవినీతి చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఏ ఒక్క చోట పరిశ్రమలు రాలేదు.